విశ్వ ఆనందరావుని కిడ్నాప్ చేసి భాగ్యంకి ఫోన్ చేస్తాడు. అమూల్యాన్ని తీసుకొచ్చి నీ భర్తని తీసుకుని వెళ్ళు, నేను కిడ్నాప్ చేశాను అని అంటూ ఉంటే, అదేమైనా సాంబారా చట్నీయా తీసుకురావడానికి, అది మనిషి ఎలా తీసుకొస్తాను, అయినా ఆయన ఎందుకు కిడ్నాప్ చేశావని భాగ్యం అడుగుతూ ఉంటుంది. నాకు అదంతా అనవసరం, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు అమూల్యాన్ని తీసుకుని వచ్చి నీ భర్తని విడిపించుకొని తీసుకుని వెళ్ళు, నీ భర్త ప్రాణాల మీద నీకు ఆశ ఉంటే ఆయన కావాలనుకుంటే నువ్వు అమూల్యాన్ని తీసుకురా అని, లేదంటే చంపేస్తాను అని విశ్వ బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా భాగ్యం వల్లికి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్తుంది. సే అమ్మ, అసలు నీకు చెప్తే విన్నావా, ఇప్పుడు చూడు ఆ బండోడితో పెట్టుకున్నావు డబ్బుల కోసం ఆశపడి, నేను అప్పుడే వద్దని చెప్పాను కదా, ఇప్పుడు ఎలాగే ఏం చేస్తామని వల్లి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు నర్మద ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ధీరజ్ అక్కడికి వస్తాడు. ధీరజ్ ప్రేమ ఎక్కడా అని నర్మద అడుగుతుంటే, ఏమో ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు వదినా అని ధీరజ్ చెప్తాడు. అదేంటి ధీరజ్, నర్మద రేపు తెల్లారితే పెళ్ళి, నువ్వేంటి ఇంత కేర్లెస్గా ఉన్నావు, ప్రేమ ఈ పెళ్ళి కోసం ఎంత కష్టపడుతుందో నీకు తెలీదా, నువ్వు అలా కసురుకునేసరికి తను ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో, నువ్వు తనని అర్థం చేసుకో ధీరజ్ అని ప్రేమ గురించి ధీరజ్కి అర్థమయ్యేలా నర్మద చెప్తుంది. దాంతో ధీరజ్ ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమతో మాట్లాడుతూ ఉంటాడు. ఏ కాఫీ టీ ఏమైనా తాగావా అని అంటూ ఉంటే, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, ఇప్పటిదాకా కసురుకొని ఇప్పుడు వచ్చి కాఫీ టీ తాగావా అంటే నేను ఆన్సర్ చేయాలా వీడికి అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. ఏ మాట్లాడుతుంటే అలా వెళ్తున్నావేంటి అని ధీరజ్ అడుగుతూ ఉంటాడు.